ఈరోజు ఎపిసోడ్‌లో Ayesha గారు చేసిన యాటిట్యూడా, బిహేవియరా, తన ఓవర్ యాక్టింగా నాకస్సలు నచ్చలేదు. Ritu Chowdary గారితో పోలిస్తే Ayesha గారు చాలా వరస్ట్ బిహేవియర్ చేశారు. Ritu Chowdary గారు వెయ్యి రెట్లు బెటర్ అనిపించింది. ఇన్ని వీక్స్ నుండి ఈ Ritu Chowdary ఓవర్ యాక్టింగ్ చేస్తుందా, యాక్టింగ్ చేస్తుందా, లేకపోతే ఇంకోటి లవ్ యాంగిల్ నడుపుతుందా అని అనిపించింది. కానీ ఒక్క Ayesha గారు ఈ ఒక్క రోజు నామినేషన్స్‌లో యాక్టింగా, ఓవర్ యాక్టింగా, లేకపోతే ఆహ్, యాటిట్యూడా, తన వాడిన పదాల, మాటలా నాకు చాలా వరస్ట్‌గా అనిపించినాయి. సో, మీకేమనిపించింది కామెంట్ చేయండి. ఎంత చండాలంగా మాట్లాడిందంటే నామినేట్ చేస్తూ ఇదొక నువ్వు లవ్ యాంగిల్ నడపడానికి లవ్ యాంగిల్ కావాలని చేసుకుంటూ ఈ వీక్ అంతా నడుపుకుంటూ ఈ సీజన్ అంతా నడుపుదామని చూస్తున్నావు. ఫస్ట్ నుండి మేము చూస్తానే ఉన్నాం బయట అని Ayesha గారు చెప్పిన పాయింట్లు బయట ఏం జరుగుతుందో ఎగ్జాక్ట్‌గా చెప్పారు. అది అంతవరకు రైటే. కానీ మరి ఈ వీక్ ఈ వన్ వీకు నువ్వు లోపల ర- రీతు చౌదరిని చూస్తే ఈ వన్ వీక్ తన దగ్గర నుండి అలా అలాగే ఏం అనిపించలా. ఈ వన్ వీక్ అంతా బాగానే అనిపించింది. కానీ ఈ వన్ వీక్‌లో తను చేసిన తప్పులను తను చెప్పకుండా ఫస్ట్ ఫైవ్ వీక్స్‌లో బయట చూసినవే మళ్ళీ చెప్తుంది. ఫస్ట్ వచ్చినప్పుడు చెప్పినవి అయ్యే. ఈ వన్ వీక్‌లో కూడా ఈ వన్ వీక్ చూసిన తర్వాత కూడా ఆ ఫస్ట్ ఫైవ్ వీక్స్‌లో ఏదైతే నెగిటివిటీ బయట రన్ అవుతుందో అదే చెప్తుంది తప్ప ఈ వన్ వీక్‌లో తన గేమ్ ఏం చూసి ఆ గేమ్ చూసి ఏం నామినేట్ చేయలే. నాకు అదే అనిపించింది చూడంగానే Ayesha గారు తట్టు ఆ చెప్పే పాయింట్లు కూడా వెకిలి వెకిలిగా ఆహ్, ఆహ్, మొహం మీద తను ఆ ఫోమ్ తుడుచుకున్నప్పుడు కూడా Ritu Chowdary ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలన్నట్టు చాలా యారోగెంట్, చాలా యాటిట్యూడ్ చెప్తుంది. ఇప్పుడు మొహం మీద అంతా రాసినప్పుడు తను తన కౌంటర్ ఇవ్వాలంటే క్లీన్ చేసుకోవాలి కదా! నీకోసం ఎంతమంది వెయిట్ చేయాలి, ఎంతసేపు ఒక రెండు మూడు సెకండ్లు పట్టిద్ది తను క్లీన్ చేయడానికి. ఆ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఆగలేక నోరు జారుతున్నారబ్బా! Ayesha గారు నోరు బాగా జారుతున్నారు. అతి అతిగా నోరు మాట ఇసిరేస్తున్నారు. మనుషుల్ని కించపరిచేటట్టు మాట్లాడుతున్నారు. ఆ వెళ్ళిపో, వెళ్ళి కూర్చో అన్నట్టు అయిపోయినాక ఆ వెళ్ళిపో అంటే అది ఎంత యారగెన్సీ, యారగెన్సీ ఆ యాటిట్యూడ్ ఏంటి అంత అవసరమా? అప్పుడు Ritu Chowdary గారు అన్నారు ఏమని, నోరు మూసుకో అయితే అని. తిను వెళ్ళిపో అని చెప్పి ఒక యారగెంట్ ఒక యాటిట్యూడ్తో అన్నప్పుడు తను నోరు మూసుకో అంది. సో తను ఎప్పుడైతే అందో తిను అంది, కానీ తను అనకుండా తినేం అనలేదు. కానీ చాలా పాయింట్లు Ayesha గారే ఓవర్ యాక్టింగ్. నామినేట్ ఏం చేశారు, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అని Ritu Chowdary అంటున్నారు, మీ యాక్టింగ్ చూడలేకపోతున్నావు అని. తను ఐదు వారాల్లో చేసిన ఓవర్ యాక్టింగ్ తిను ఒక వారంలో చేసి చూపించింది. ఆమె ఓవర్ యాక్టింగ్, ఆమె కాంట్రడిక్టింగ్గా ఏడవనని చెప్తుంది, ఆవిడే ఏడ్చిద్ది, ఆవిడ ఇండివిజువల్ గేమ్ అని చెప్తుంది, గ్రూప్ గేమ్ ఆవిడే ఆడిద్ది, అన్నీ ఆవిడే తప్పులు చేసి అవతల వాళ్ళ పైన నువ్వు అది నువ్వు అది అంటది. ఈవిడ ఓవర్ యాక్టింగ్ చేస్తూ అందరికన్నా రీతు చౌదరిని అంటుంది ఓవర్ యాక్టింగ్ అని. నాకైతే రీతు చౌదరియే కొంచెం బెటర్ అనిపిస్తుంది. మొన్నటిదాకా Ritu Chowdary ఏంటి వరస్టా ఇట్లా అనిపించేది. Ayesha గారితో పోలిస్తే Ritu Chowdary వెయ్యి రెట్లు బెటర్ అనిపించింది నాకైతే. మీకే అనిపించింది కామెంట్ చేయండి. Love you all.